ఇప్పుడు బిజినెస్లో అసలు మగవాళ్ళతో సమానం కాదండి, మగవాళ్ళ కంటే ఎక్కువ ఇప్పుడు ఆడవాళ్లే సక్సెస్ అవుతున్నారు. చాలామంది సక్సెస్ అవుతున్నారు, రాణిస్తున్నారు, ముందంజలో ఉన్నారు. ఎంతోమంది ఈరోజు ఎంటర్ప్రైనర్స్గా ఎదుగుతున్నారండి. వాళ్ళ హస్బెండ్ శాలరీస్ కంటే ఈరోజు వీళ్ళు ఎక్కువ సంపాదిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారండి. బిజినెస్లో ఆడవాళ్ళు సక్సెస్ కావడానికి కారణం ఒకటే ఉంటుంది, ఏంటంటే ఫోకస్ ఉంటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంటాయి. ఇంకొకటి ఫ్యామిలీ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. మీ మొబైల్ని మీరు వాడుకుంటే, అంటే మొబైల్ మిమ్మల్ని వాడుకోకుండా మీ మొబైల్ని మీరు వాడుకుంటే ఇప్పుడు మీరు మినిమం ఇంట్లో ఉండి కూడా నెలకి 50,000 1,00,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం మనకున్నాయండి ఇప్పుడు. హలో అండి, నమస్తే. ఈ మధ్య కాలంలో మేము చేస్తున్న బిజినెస్ వీడియోస్ మీద చాలా రెస్పాన్స్ వస్తుంది, చాలామంది కాల్ చేస్తున్నారండి. అయితే ఈ వచ్చే కాల్స్లో ఎక్కువ మంది ఉమెన్స్ చేస్తున్నారు, ఆడవాళ్ళు చేస్తున్నారు. అంటే వాళ్ళకు కూడా బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది. బట్ ఏంటంటే వాళ్ళకు ఒక ఫైనల్గా ఒక డౌట్ ఉంటుంది, అంటే బిజినెస్ అనేది మగవాళ్లే చేస్తారా, వాళ్ళే సక్సెస్ అవుతారా, మేము చేయగలం అనేది ఒక డౌట్ ఉంటుందండి. కానీ నేను ఒక విషయం గట్టిగా చెప్పాలనుకుంటున్నాను నేను, కానీ ఈ వీడియో చివరి వరకు చూడండి. ఆ విషయం ఏంటంటే, ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు బిజినెస్లో అసలు మగవాళ్ళతో సమానం కాదండి, మగవాళ్ళ కంటే ఎక్కువ ఇప్పుడు ఆడవాళ్లే సక్సెస్ అవుతున్నారు. చాలామంది సక్సెస్ అవుతున్నారు, రాణిస్తున్నారు, ముందంజలో ఉన్నారు. ఎంతోమంది ఈరోజు ఎంటర్ప్రైనర్స్గా ఎదుగుతున్నారండి. దాంతోపాటుగా నాకున్న ఎక్స్పీరియన్స్లో దాదాపు నేను 12 ఇయర్స్ నుంచి బిజినెస్లో ఉన్నా కాబట్టి చాలామంది మాతో పాటు ఈరోజు ట్రావెల్ చేస్తున్నారండి. బంగారు తల్లులు చాలామంది ట్రావెల్ చేస్తున్నారు. ఈరోజు వాళ్ళు సక్సెస్ అయ్యి, అంటే వాళ్ళు సక్సెస్ అయ్యి వాళ్ళు కూడా ఎంతోమందికి ఎంపవరింగ్ చేస్తున్నారండి, ఉమెన్ ఎంపవరింగ్ చేస్తున్నారు. దాంతోపాటుగా ఈరోజు వాళ్ళ హస్బెండ్ కంటే, అంటే వాళ్ళ హస్బెండ్ శాలరీస్ కంటే ఈరోజు వీళ్ళు ఎక్కువ సంపాదిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారండి. ఒకటండి, ఈరోజు బెస్ట్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే మన కళ్ళ ముందు పివి సింధు కావచ్చు, లేకపోతే ఈ మధ్య కాలంలో మనం మాట్లాడుకున్న సునీత విలియమ్స్ అండి. అసలు ఎంత గొప్ప, ఎంత గ్రేట్ అండి అసలు. సునీత విలియమ్స్ 8 డేస్ 9 డేస్లో వెనక్కి తిరిగి వస్తుందనుకున్న సునీత విలియమ్స్ 9 మంత్స్ వరకు కూడా కిందకి తీసుకురావడం సాధ్యపడలేదు. అంటే వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేసి తీసుకొచ్చారు. అయినా కూడా చాలా పేషెన్సీ తోటి ఎక్కడ భయపడకుండా ధైర్యంగా వచ్చిందండి ఆమె. నెక్స్ట్ మన ఐఏఎస్ బాలలత గారు. అంటే ఇలాంటి స్టోరీలు చెప్పుకుంటూ పోతే సక్సెస్ఫుల్ ఉమెన్స్ చాలామంది ఉన్నారండి. కాబట్టి ఏంటంటే వాళ్ళని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు ఖచ్చితంగా మీరు బిజినెస్లో ట్రై చేయొచ్చండి. ఎందుకంటే ఇంకొక విషయం చెప్పాలంటే ఈరోజు మీకున్న కెపాసిటీ పవర్ కావచ్చు, పవర్ అంటే ఈరోజు మీకున్న ఫోకస్ కావచ్చు. బిజినెస్లో ఆడవాళ్ళు సక్సెస్ కావడానికి కారణం ఒకటే ఉంటుంది, ఏంటంటే ఫోకస్ ఉంటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంటాయి. ఇంకొకటి ఫ్యామిలీ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. అంటే ఏ ఏ ఎవరైనా కూడా ఇంట్లో ఇల్లు బాగుండాలి, డబ్బు బాగా సంపాదించాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి, మా హస్బెండ్ బాగా చూసుకోవాలి, అంటే ఇంకా కుటుంబానికి నేను సపోర్ట్గా ఉండాలనేది అందరికీ బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే సక్సెస్లో ఈరోజు సక్సెస్ రేటు కూడా మెన్ కంటే ఉమెనే ఎక్కువ ఉందని చెప్పి నేను ధైర్యంగా చెప్పగలను. ఆ విధంగా మీరు కూడా ఖచ్చితంగా బిజినెస్ని ట్రై చేయొచ్చండి. సింపుల్గా ఏం లేదు, మీరు రెగ్యులర్గా ఇంట్లో ఉంటుంటారు. ఇంకో విషయం మెయిన్ పాయింట్ అండి, ఈరోజు బాగా చదువుకుని కూడా మ్యారేజ్ చేసుకొని ఇంట్లో కెరియర్ని సాక్రిఫై చేసి కూడా పిల్లల కోసం ఇంట్లో ఉంటున్నారండి ఆడవాళ్ళు. వాళ్ళ కోసం నేను మెయిన్ వాళ్ళని ఇంపార్టెన్స్ తీసుకుని వాళ్ళ కోసం చెప్పేది ఏంటంటే, మీరు ఇంట్లో ఉండి కూడా ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా, ఎలాంటి ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ లేకుండా, రిస్క్ లేకుండా ఇంట్లో మీ పిల్లల్ని చూసుకుంటూ, మీ ఫ్యామిలీని చూసుకుంటూ చక్కగా రోజులో మీరు జనరల్గా ఏంటంటే పని లేని టైంలో ఏం చేస్తారండి? ఏమనుకోవద్దు, మీరు ఏం చేస్తారు? టీవీ చూస్తారు, లేదు అనుకుంటే రీల్స్ చూసుకుంటూ, లేకపోతే రీల్స్ చేసుకుంటూ ఇంట్లో కూర్చుంటారు. అలాంటివి చేయకుండా ఆ టైంని మీరు కరెక్ట్గా మీ మొబైల్ని మీరు వాడుకుంటే, అంటే మొబైల్ని మిమ్మల్ని వాడుకోకుండా మీ మొబైల్ని మీరు వాడుకుంటే, ఇప్పుడు మీరు మినిమం ఇంట్లో ఉండి కూడా నెలకి 50,000 1,00,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం మనకున్నాయండి ఇప్పుడు. అలాంటి అవకాశం మీరు ఖచ్చితంగా మీరు చేయాలి అనుకుంటే జస్ట్ మీరు ఒక కాల్ చేస్తే చాలండి. ఒక కాల్ చేస్తే మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి కానీ, అంటే బిజినెస్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఖచ్చితంగా మాకు హెచ్ఆర్ టీం ఉంటుంది. వాళ్ళు ఈ బిజినెస్ గురించి చెప్తారు. కాబట్టి ఏంటంటే మీరు ధైర్యంగా ముందుకు రండి. మీరు కూడా మీ హస్బెండ్తో సమానంగా ఒక ఆర్థిక స్వేచ్ఛని మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అవుతారు. ఫైనల్గా మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఒక 1 మినిట్ 2 మినిట్స్ టైం కేటాయించండి. ఖచ్చితంగా ఈ బిజినెస్ గురించి తెలుసుకోండి, మీరు నేర్చుకోండి. ఖచ్చితంగా మీరు ఇంట్లో ఉండి మీ మొబైల్ని మీరు వాడుకుంటూ నెలకి 50,000 నుంచి 1,00,000 రూపాయలు సంపాదించే అవకాశం మా దగ్గర ఉందండి. ఖచ్చితంగా మీరు ఒకసారి రండి, మా సెమినార్స్కి అటెండ్ అవ్వండి, బిజినెస్ గురించి తెలుసుకోండి, జర్నీ చేయండి అండి. Thank you.